अरे मुबीन, एक घंटा टिक्का जरा ये बंद करा, मैं सो जाती हूँ। लाइव रखी लगी। हाँ। Hi mummy. Hi hi, thank you so much mummy. Hi అండి అమన్ డార్లింగ్ బ్లాగ్స్ గారు, ఫుల్ బిజీ అయిపోయారు. సూపర్ అండి మీరు. హాయ్ వసంతం. హాయ్ అమ్మన్ అంటుంది వసంత మమ్మీ. హాయ్ అమ్మ, భోంచేసావా? ఏం కర్రీ? టమాటా పచ్చడి మమ్మీ. టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేసా. ఎవరు ఒక రెండు కామెంట్లు పెట్టారు, వెళ్ళారు అనుకుంటా. నువ్వు చేసావా మమ్మీ? తిన్నావా? ఏం కర్రీ మమ్మీ? మీరు ఆన్లోనే ఉన్నారు, మా మెసేజ్లకు రిప్లై కూడా ఇవ్వట్లేదు. హాయ్ అమ్మ గారు, భోంచేసారా? ఏం కూర? వెళ్ళిపోయినట్టున్నారు మమ్మీ. నీడ రావటానికి కాలం లేదు, వెళ్ళటానికి దారి లేదు, కంటికి కనిపించదు, కానీ అందరూ అనుభవిస్తారు. ఏమిటది చెప్పండి. వసంతమ్మ ఎలా ఉన్నావు అని. నువ్వుల పచ్చడి చేశాను, బాగుంది. చా నువ్వుల పచ్చడి మమ్మీ, నాకు ఇంతవరకు ఆ నువ్వుల పచ్చడి ఎలా ఉంటుందో తెలీదు. ఎవరూ రాలేదులే చక్కగా. Hi hi Nurjahan sister, welcome welcome sister. ఎలా ఉన్నారు సిస్టర్? బాగున్నారా?
ఏం తిన్నారు సిస్టర్? మా కాక ఫేస్, నా కాక ఫేస్ చూస్తే నువ్వు దడుచుకుంటావు, అలా ఉంది. అస్సలు బాగాలేదు. ఎలా ఉన్నాను అమన్ గారు? ఎలా ఉన్నారు అమన్ గారు? బాగానే ఉన్నాను. లైవ్ పోయి లైవ్ పోయింది, ఏం చేయాలి sister? Like done, thank you so much. Like done కాకా అంటున్నాడు మా కాక. చెప్పాడు కదా అమ్మన్ గారు. అవునా? చెప్పలేదుగా, ఎవరు చెప్పలేదు కాకా. క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు పొడుపు కథకి. డన్ సిస్టర్, ఇది ఎలా పెట్టాలి సిస్టర్? మీకు ఆప్షన్ ఇస్తాడు, అందులోకి వెళ్ళాలి. మీరేమో కాంటాక్ట్లో లేరా, నేను ఎలా చెప్పేది? ఒక్కసారి చూపించు నీ ఫేస్ కాక. వద్దులే కాక, బాగలేదు కాక. ఈరోజు ఏమీ లేదు కాక, వద్దులే. చపాతీ ఫేస్ అయిపోయింది కాక నాది, చపాతీ చపాతీ లాగా అయిపోయింది. నువ్వు ఎందుకు కాక ఏడుస్తావు? ఈరోజు పెట్టకూడదు అనుకున్నా లైవ్, అసలు అస్సలు పెట్టకూడదు అనుకున్నా. స్టోరింగ్లోనే ఉంది చెప్పాడా మనం, స్టార్టింగ్లోనే చెప్పాడా? ఏమో ఏమో మళ్ళీ ఒకసారి చెప్పమను, చూపించు మమ్మీ. చూపించాలా? హాయ్ అంతే అయిపోయింది. విలన్ హాయ్. ఎలాలానో ఉన్నా కాక. ఇంకా మొదలైన టింగు టంగు అనుకుంటా. బాలే. ఎందుకు నవ్వుతున్నారు? అంత చండాలంగా ఉన్నానా? అస్సలు బాలేనా? ఈ ఫోన్ కూడా కింద పడుతుంది, ఫోన్ కూడా నా మాట వినట్లేదు. గాలి గాలి అంట. ఎస్ గాలి. అమ్మో ముక్కు పగిలిపోయింది. హలో ఏంటి? హలో మీ మెహట్ సిబిలా? సిబిల్ కాదు, I don't know English, only for Telugu పెట్టండి, చదివి పెడతా. ఏంటి అవి టింగు టింగు అనుకుంటా? టింగు టింగు కాదు మమ్మీ, ఈ దివాన్ మంచం అంతే అంటది మమ్మీ, టింగు టింగు అని. ఓహో నోటిఫికేషన్స్ మమ్మీ, అక్కడ వన్ బై వన్ నొక్క పెడుతున్నారు. మాకైతే ఎంత చల్లగా ఉందో అస్సలు, నాకు ఈరోజు ఎంత హ్యాపీగా ఉందో. నేనే ఫ్రంట్ కెమెరా పెట్టి కాకా ఒక్కసారి ఉండు కాక, మీకు మా వర్షం పడుతుంది కనపడుతుందా? ఈ సెల్లే అసలుకే మాదాకాలం సెల్లు లాగుంది. మాదాకాలం సెల్లు ఏడ పడితే ఆడ ఉన్నాయి. మా ఇల్లు చూసినా మీరు దడుచుకుంటారు. అది టింగ్ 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 టింగ్. ఆ నోటిఫికేషన్స్ మమ్మీ టింగు టింగు కాదు. ఏంది అందరు టింగు టింగులని పట్టుకున్నారు? ఆహా నేను అన్నానని అబ్బా. Hi hi son, my dear son, ఎలా ఉన్నావు సన్? బాగున్నావా సన్? ఏంటి వెనకాల మా ఇంటి వెనకాల వర్షం పడుతుందని చూపిస్తున్నాను నాన్న, కాకపోతే అది కనపడట్లేదు. నా సెల్ కెమెరా పగిలిపోయింది వెనక కెమెరా. కిరాట్లు ఇచ్చింది, కిరాట్లు గోడలకి నెరలేస్తాయి చూడు, అలా ఇచ్చింది. మీ డాడీ అలాంటి ఫోన్ ఇచ్చాడు నాకు. ఓహో ఏం తిన్నావు కాకా? మమ్మీ తిన్నావా మమ్మీ? ఇంతకీ మీ ఎవరండి మీరు? సింబల గారు, సింబలో సింబలో ఏమో మమ్మీ అంటున్నారు. చెప్పు సన్, చెప్పు చెప్పు మా. తిన్నానా మమ్మీ? హాయ్ ఆల్ అంటున్నారు. ఈయన అమాస పుణ్యానికి పెడుతున్నారు కామెంట్లు. కాకా జంప్ అనుకుంటా. టెన్ నెంబర్స్ ఉన్నారు కదా, ప్లీజ్ ఎవరైనా తెలిస్తే చెప్పండి, సరేనా? స్క్రీన్ షాట్ లైవ్ పెడదాం అనుకున్నా, పెడితే పోయేది శుభ్రంగా. కాకపోతే ఇంకో సెల్లు ఇంకో సెల్లు పిల్లలు తీసుకున్నారు. అమ్మన్న గారు మీది మానిటేషన్ అయిపోయిందా? ఇంక ఇరవై మూడో తారీఖు తెలిసిద్ది మమ్మీ తంది చెప్పాడు కదా మీకు. ఏదో ఏడో తేడా కొడుతుంది మమ్మీ నాకు. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు కదా, please don't be hide. Jhansi hi రా ఝాన్సీ. ఏంటి అమ్మని కర్రీయా? ఏమి కర్రీనా? ఏం కర్రీ అంటే మాది టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి. ప్రమీద అయితే అయిపోయింది. అవునవును, ప్రమీది సిస్టర్ది అయిపోయింది. Full happy.
హాయ్ ఝాన్సీ, ఎలా ఉంది పాప? ఇంకా మొదలు పెట్టలేదమ్మా, ఈరోజు మొదలు పెడదాం. ఈరోజు టైలరింగ్ పెట్టాను, కరెంటు గోయిందా, కరెంటు పోయిందని కూడా తెలియదు నాకు. మీ పిల్లలు ఫ్యాన్లు, రెండు ఫ్యాన్లు, టీవీ గట్టిగా దంచి పెట్టేశారు. ఆ ఇన్వర్టర్ కూడా తుస్సు అన్నది ఒకేసారి. ఓ ఫోన్ ఇద్దరు అమ్మ జరా ముబీన్. ఏంటి ఆ టమాటా పచ్చిమిరకాయల రవ్వ కదా, అందుకే నువ్వుల పొడి వేసి చేయాలి, సూపర్గా ఉంటుందన్నమాట. నువ్వుల పచ్చడి అవుతుంది. అవునా, ఓకే మమ్మీ. ఇవన్నీ నాకు తెలియదు మమ్మీ. ఏదన్నా బెండకాయ పచ్చడి చేస్తా మళ్ళీ. వెళ్ళండి, అందరూ వెళ్ళిపోండి. మీరు కూడా ఎందుకంటే వెళ్ళిపోండి.
హాయ్ సుష్మాజీ గారు. హాయ్ హాయ్ సుష్మాజీ, ఎలా ఉన్నారు? Hi sister, hi hi, thank you so much for coming. ఓహో, తను పెట్టింది కదా లైవ్, మర్చిపోయా మర్చిపోయా. తిన్నా సిస్టర్, మీరు తిన్నారా? హాయ్ అండి నందా గారు. Thank you so much సుష్మాజీ. Seventh like. Mubeen Ek bar ఇదరా. Hi rowdy sister, hi hi, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఏమిటి లైవ్ ఇలా ఉన్నది? అలానే ఉంటుందండి అప్పుడప్పుడు, ఇంకా ఎలా ఉండాలి? రౌడీ సిస్టర్ ఏం తిన్నావు? తిన్నా తిన్నా సిస్టర్, మీరేం తిన్నారు? ఎందుకు అలా? అంతే. ముబీనా
क्या हो गया?
ఆతా హై నహీ. Tenth like, thank you so much sister.
తిన్నావా అమ్మని అంటున్నారు. బిజీ బిజీ పర్సన్ సిస్టర్, లేట్గా వస్తుంది సమాధానం. ఓకే బాయ్ సిస్టర్ అంటున్నారు రౌడీ పిల్ల. Okay okay sister bye, thank you so much.
Gun gun gun.
Hi Kashmir. తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా? పిల్లలు తిన్నారా? పిల్లలు ఏం చేస్తున్నారు? ఏం చేయట్లా, పడుకున్నా. తిన్నా కూర హరిమిచ్చా టమాటా చట్నీ. పోయిందిలేండి, మీరు ఆర్చుకొని తీర్చుకొని వచ్చేసరికి ఆమె పోయింది కూడా, ఇంకేముంది. మీరు ఫుల్ బిజీలో ఉన్నట్టున్నారు. ఆ ముందు ఆ పని చేయండి, ఆ పని చూసుకొని రండి లైవ్లో. పాపం రౌడీ పిల్ల మాట్లాడి మాట్లాడి వెళ్ళిపోయింది. వా ఉంది ఉంది ఉంది, లైట్గా పడుతుంది. మొత్తం మబ్బు బారి, తెల్ల మబ్బు బారింది. నాకు తెలిసి టూ డేస్ ఉంటుంది అనుకుంటా. ఎవరో ఫేక్ ఐడితో వచ్చినట్టున్నారు.